టైం ఎంత అవుతుంది?
తుప్పున వరగాలి. ఏ పడ్డ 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 పడ్డది. ఓహో.
ఆడ ఆడ అయ్యక అవి చెత్త డబ్బాలు ఇయ్యి.
సో ఫ్రెండ్స్, మా మనీష అయితే ఈరోజు మా కోసం చపాతీలు అండ్ boild egg చేసింది. మంచిగా ఆవు మమ్మీ, నేను చెప్తున్నాను, boild egg చేసింది. boild ఎగ్లా లైట్ ఇట్లా పైనుంచి కారం ఉప్పు చల్లుకున్నాం అంతే. చూడండి. Hello friends, welcome to my channel Manisha vlogs. So friends, అందరు ఎట్లున్నారు? సో ఈరోజు అయితే ఓ చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసినాం. అదేంటంటే ఒకసారి చూస్తూనే ఉండండి. అదిగోండి మా పాప చూడండి ఏం చేస్తుందో. చపాతీలా ఏది నీ చపాతీ చూపి అందరికి హాయ్ చెప్పు. బాగున్నారు అన్నాడు. నువ్వు కాదు, ఈ సబ్స్క్రైబర్లని. చపాతీ అయిపోయిందా మరి? మమ్మీకి ఇస్తున్నావా? మా పాప కూడా ఎంత మంచిగా చేస్తుంది చపాతి. మీ పిల్లలు కూడా వాళ్ళని ఇట్లనే చేస్తారో ఒకసారి కింద కామెంట్లు అయితే చెప్పండి. మమ్మీ ఒకసారి మమ్మీ దగ్గర పోసేద్దామా ఏం చేస్తుందో. ఏం చేస్తున్నావు బక్క మనిషి?
ఫస్ట్ చపాతి బిస్కెట్ అయింది.
పోయింది, సాక పెట్టినావు ఫస్ట్ చపాతి.
అది ఇట్లా ఎన్నికి పోయినా.
హాయ్ చెప్పు అందరికి.
Hi friends.
అగో మా మనీషా ఫస్ట్ చపాతి ఏది మరి? ఇదేనా అది?
ఇదే.
పోయినట్టు అయ్యాది.
ఏ వస్తుంది.
వస్తుందా?
నీకు ఆయిల్ ఎక్కువ ఉండొద్దు.
తెచ్చుకో నీ చపాతి తెచ్చుకో మరి, జల్దీ వేస్తున్నాం నీ చపాతి లాస్ట్లో.
ఆమె అయ్యా నువ్వు ఆమె.
అంత ఎందుకంత నూనె నూనె పోస్తున్నావు మనిషా? పూరి అనుకుంటున్నావా ఏంది?
నూనె ఇది.
పూరి అనుకుంటున్నావా ఏంది అనుకుంటున్నావు?
ఏంది ఇది మరి?
పూరి కాదు అది చపాతి, మర్చిపోయినట్టు నువ్వు. మా పాప ఎవరైనా సతాయిస్తుంది. ఏంది మమ్మీ అయిపోయిందా? తీసుకురా మరి నీ చపాతి తీసుకురా.
చాలా.
సక్సెస్ఫుల్గా చపాతి అయితే కంప్లీట్ చేసింది. ఇంకా 6 చపాతీలు బొచ్చడని చేసినావు కదా బొక్క మనిషి.
ఇది కాలుస్తుంది కదా, దబ్బా దబ్బా చేసి.
ఏది? ఇక మా పాప చిన్న చపాతి, దీనికి ఈమె చేసే రాద్ధాంతం మామూలు కూడా కాదు. ఇది చపాతి అంట, ఈమె చపాతి అంట.
నేను వేయను కూడా వేయాలి.
వేస్తున్నాము. ఓ గో గో గో, చపాతి అటు ఇటు తిరుగుతుంది మనీషా, చూసుకో.
అది తీసుకోవా?
ఏది?
ఇగో ఇది తీసుకోవా? ఓ, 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 ఇగో దాని కింద చిన్నది ఉంటుంది.
ఇక లేచి.
ఇందులోనే వేసావా? ఇప్పుడు ఇది చెయ్యాలి.
మనీషా చూడండి, కిటికీలకేం చూపిస్తా మీకు ఏం చేస్తుందో. అగోండి అగోండి, చపాతీలు చేస్తుంది.
నీకు చపాతి పిండి కనిపిస్తే చపాతీలు కావాలంటావు, అందుకే చపాతి పిండి తీసుకురాని తెలుసా, భయానికి తీసుకురాను నేను.
ఎందుకు?
నాకేమో పిచ్చిలేస్తుంది చపాతీలు గీపాతీలు చేయాలంటే. జొన్న పిండి తెచ్చుకో అబ్బా. ఓకే, జొన్న రొట్టెలు చేసిస్తా. ఆ ప్యాకెట్ కాకుండా పోస్తారు చూడు, అది తీసుకురా, జొన్నలు తీసుకురా.
తీసుకొస్తా.
అయ్యో ఇది పోతుంది ఏంది?
ఏది?
అయ్యా
ఆగా, మొత్తం నాశనం చేసింది, మళ్ళీ విసుకుతుంది. చీటింగ్ చేయొద్దు, బిగినర్స్ మిస్టేక్స్.
ఏ పిండి మెత్తగా అయింది కొంచెం,
అంటే నీ తప్పు కాదు అది.
కొంచెం వాటర్ ఎక్కువైనాయి అబ్బాన్లా, వస్తుందేమో అని చేసిన.
అంటే వాటర్దా తప్పు.
అరే పోస్తూ పోస్తూ కొంచెం ఎక్కువైనాయి అంతే. చేస్తా చూడు, గిన్నెలు చూడు,
గిన్నెలు ఉన్నాయిగా.
పొద్దున తోముకుంటా, పొద్దున తోముకుంటా.
నా బాటిల్, నా బాటిల్.
ఫస్ట్ నేను లేవంగానే ఏం చేస్తా తెలుసా, బయట ఊపుతా, నీళ్ళు చల్లుతా, కొంచెం అది ఆరదాకా గిన్నెలు అనేది తోమేస్తా. ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసి ఈ పొయ్యి కడిగేసి అప్పుడు వంట స్టార్ట్ చేస్తా.
పొద్దున ఎన్ని గంటలకు లేస్తావు? చపాతి మళ్ళీ రెడీ అయిపోయింది.
6కి లేస్తా, 6కి లేస్తా,
వేసే దాని మీద.
6కి లేస్తా. ఓయ్ అసలు నీ ఫోన్లో ఎందుకు అలారం వస్తలేదు అబ్బా?
వస్తుంది రేపటి నుంచి.
పెట్టు. నీ ఫోన్లో వస్తలేదు, నేను లేస్తలేమా, నీకు టిఫిన్ అందుతలేదు, అయినా నాకు కూడా బాగుంటలేదు.
అదిగోండి మా పాప చూడు చపాతి చేసుకొని తింటూనే ఉంది. తింటున్నావా మమ్మీ చపాతి? ఏ చిన్న చపాతి చూపి. అదిగో చిన్న చపాతి ఖరాబ్ చేసింది. అదిగో మా మనిషి అయితే చపాతీలు అయితే అన్నీ వేసేసింది. అదిగో ఇప్పుడు గుడ్డు జరగవా. అదిగో గుడ్డు అయితే వేసింది.
ఇప్పుడే వేసేయాలా తర్వాత?
అంతగానం నూనె వేయకు మనిషి అసలు.
నేను అనవసరంగా ఖర్చు చేసిన నెయ్యి మాడబెట్టి.
ఇగో మా మనీష గుడ్డు అయితే వేసింది. ఆహా, నువ్వు ఏం చేస్తున్నావు?
ఇట్లా అంటున్నా, ఇట్లా అని ఉప్పు కారం వేస్తా.
గుడ్డు అయితే వేసింది, ఉప్పు కారం చల్లుతుంది ఇక.
ఏ ఎత్తుకోను నేను.
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా ఆమ్లెట్ లెక్క కాకుండా జస్ట్ ఇట్లా బాయిల్ చేత్తోనే వేయాలి మనిషి.
చేతను వేస్తేనే పడుతుందా, లేకపోతే పడదా? ఇది కాదా?
అట్లా అంటావా?
నీకు రాక చేతను వేసుకుంటావు.
సో ఫ్రెండ్స్, మా మనీష అయితే ఈరోజు మా కోసం చపాతీలు అండ్ boild egg చేసింది మంచిగా. ఆవు మమ్మీ, నేను చెప్తున్నాను, boild egg చేసింది. boild egg లా లైట్ ఇట్లా పైనుంచి కారం ఉప్పు చల్లుకున్నాం అంతే. చూడండి.
మేము డైలీ వేస్తాం కాబట్టి మాడిపోతుంది. అరే ఈమెను తీసుకోమా, ఊరికే ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. దీని మీద సాఫ్ట్గా మంచిగా వస్తుంది. ఆ షేప్ ఏది, ఏ షేప్ వచ్చింది చూడాలి.
ఏది?
అబీబనా అబీబనా షేప్ ఉంటుంది చూడు బయలుంటిలా.
అవును.
నూనె కొంచెం తక్కువ వేయాలి. ఒక స్పూన్ తీసుకో, వేరేది చిన్న స్పూన్ ఇయ్యవా?
ఇంకో.
చేస్తావయ్యా?
ఇప్పుడు నేను ఒకటే వేస్తా. గుడ్డు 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 గుడ్డు.
అబ్బా, గుడ్డు లాగానే ఉన్నావు నువ్వు కూడా.
ఇటు జరుగు జరుగు ఆంటీ.
వేసేయి ఫాస్ట్గా.
ఇన్నే వచ్చి ఇన్నే వేసేస్తా అప్పుడు.
టైం ఎంత అవుతుంది?
తుప్పున వరగాలి. ఏ పడ్డ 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 పడ్డది. ఆహాహాహా. ఓహో.
ఆడ ఆడ ఇయ్యక, అవి చెత్త డబ్బాలు ఇయ్యి. నువ్వు బాగా నేర్చుకున్నావు వండుడు, అందుకే నీకు ఒకటి చేస్తే నచ్చదు కదా.
అంటే మరి మనం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇక చూడాలి ఇప్పుడు ఎట్లుందో.
ఏయ్,
నా ప్లేట్ ఏది?
నీ ప్లేట్ దాలే, ఇదే నీ ప్లేట్.
నా ప్లేట్ తీసుకురా పో.
అయిపో నీ ప్లేట్ నువ్వు.
ఇదేనా? ఏ ఆవు, నేనే సావు.
ఎందుకు అట్లా చేస్తావు?
మెల్లగా ఎందుకు అట్లా? అదే నీది నూనె నూనె.
ఏం లేదు, నువ్వు చూడు మాడగొట్టినావు. తిన్నావు.
ఏ నేను చేసిందే మంచిగా అయింది.
తిందా.
సో ఇప్పుడైతే మంచిగా టేస్ట్ అయితే చూడాలి.
నేను
నువ్వు తినేసినావా? ఎట్లుంది? మంచిగా ఉందా?
ఎప్పుడైనా చపాతి ఇట్లా ఆమ్లెట్ వేసుకుని తినాలి, మస్తు ఉంటుంది.
సూపర్ ఉంది. మ్మ్.
నాకు ఇష్టం. మా మమ్మీ ఊరికి ఇట్లనే చేస్తుంది. మాకు చపాతి చేస్తే ఆమ్లెట్ వేసి ఇస్తుంది.
ఏది?
చపాతి ఇటు boild egg కాకుండా ఆమ్లెట్.
అట్లానా?
నాకు అమ్మమ్మ గిరే చేసింది.
నిజంగా సాయంత్రం పూట ఇది చేసుకుంటే చాలా బెటరు ఈ అన్నం ఈ
చాలా బెటర్.
నీకు రెండు ఆమ్లెట్లా? అలా సగం సగం మేము మాకు.
ఓ, నాకు ఉండవు.
నాకైతే సింపుల్. నాకైతే సింపుల్.
సింపులా? ఏం సింపుల్?
నాకు ఇది కావాలి. ఇంకా అమ్మ నేను.
నేను చెప్పలేను, నీళ్ళు అడుగుతాను, నేను బెదిరిస్తా ఇంకా. నీళ్ళు పోసి.
నువ్వు అడుగుతున్నావు కదా మరి.
నేను ఆమెకి పోసి అని చెప్తున్నా. కానీ నాకు ఎక్కువ మటుకు చపాతి నచ్చదు.
ఎందుకు?
ఏమో.
డాడీ, నాకు అమ్మమ్మ గిరే చేసింది చపాతీలు ఆమె.
ఈమె కూడా చేసిస్తుంది.
అవునా?
మళ్ళీ చపాతి చేసినాం అనుకో, ఆమ్లెటే వస్తుంది మా మమ్మీ.
నాకు ఈ అన్నం కంటే ఇది తినడం బెటర్.
డాడీ బాగుంది.
ఇదే మంచిగా అనిపిస్తుంది.
డాడీ బాగుంది.
ఇంకా అయినా చికెన్ ఉంటే కూడా మంచిగా ఉంటుంది.
ఇలా చికెన్ ఉండదమ్మా.
కానీ టైం లేదు.
మమ్మీ, ఇలా చికెన్ ఉండదు అమ్మా. ఇట్లా అడుగు.
బా ఆమె స్కూల్ పోయిన సంది మస్తు హుషారు అయింది. నన్ను ఎట్లా మాట్లాడుతుంది తెలుసా నా దగ్గర?
ఏమంటుంది?
నేను అసలు ఏ పనికిరానా ముందర అట్లా.
అవునారా?
నాకు తెలుసులే, నేను చేసుకుంటాలే హోంవర్క్, నువ్వేనా? నువ్వు ఇట్లా రాసినావా?
అంత మాట అంటున్నావా నువ్వు?
ఎందుకు నేనే అనుకో.
ఈరోజు స్కూల్లో ఏం చెప్పింది నీకు? నీకు రేపు స్కూల్ ఉంది, సెకండ్ సాటర్డే.
తమిళ.
గాయత్రి వాళ్ళకి లేదు.
ఇంకో తెలుసా, పోయింది కరెక్ట్ 8:50కి ఏమో పోయింది. మళ్ళీ లెవెల్కి తీసుకొని వచ్చిన.
మమ్మీ, నాకు
పొద్దున స్కూల్కి ఒక ఫంక్షన్ ఉందని నేను చెప్తే ఏడ్చి మరీ పోయింది తెలుసా. ఈ రోజు టైం మీ వాళ్ళనే వేస్ట్ అయిపోయింది, నాకు పనే కాలేదు ఇక.
మళ్ళా చూసుకో.
మళ్ళీ ఫంక్షన్ కోసం అక్కడ లేట్ అయితే నేను వచ్చేసి 4:30 అయింది.
మళ్ళీ ఎక్కడ పోతే?
అగో, నేను ఎక్కడైనా పోతానంట.
ఆమెకు నువ్వు పోతావు మరి? నీకు తెలుసా ఏరియా అంతా?
అమ్మ ఎక్కడ
ఆమె ఎక్కడ పోతుంది?
నేను ఆ చిన్న పిల్లని, నేను ఆగమై వస్తా. అందుకే మళ్ళీ ఇంటికాడ నువ్వు కూడా ఉండవు కదా అని పోయి తీసుకొని వచ్చి ఈమెను కూడా రెడీ చేసుకొని అయినా.
సో చూసిరుగా మా వీడియో. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. సో ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. మమ్మీ బాయ్ చెప్పుర్రి అందరూ. బాయ్.
రేపు మార్నింగ్ తీస్తావా వీడియో 5 o'clock లేచి?